Political Junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankama Rao గారు.
నమస్తే కిషోరం.
Ankama Rao గారు, ప్రస్తుతం ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైనటువంటి అంశాలు, నెంబర్ 1, ఏపీ మద్యం స్కామ్కు సంబంధించి కీలక పరిణామం, తాజా బ్రేకింగ్ న్యూస్, ఈడీ ఎంటర్ అవుతోంది. పిఎంఎల్ఏ యాక్ట్ ప్రకారం మేము ఇందుట్లోకి ఎంటర్ కాబోతున్నాం, ముందు వివరాలు ఇవ్వండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో మద్యం స్కామ్ మీద విచారణ జరుపుతున్నటువంటి సిట్కి ఆల్రెడీ లెటర్ కూడా రాశారు. వాళ్ళు కూడా కేసు నమోదు చేయబోతున్నారనేటువంటి అంశం ఇంకా చూచాయిగా ప్రస్తుతం అయితే క్వశ్చన్ మార్క్ స్టేజ్లోనే ఉంది. చేశారా లేదా, దీన్ని బట్టి చేస్తారా లేదా అనే సంగతి తర్వాత. మొత్తానికైతే మేము వస్తున్నాం అని చెప్పేసి అయితే ఒక సందేశాన్ని చాలా స్పష్టంగా ఇచ్చారు అధికారికంగా. సో మరి ఈడీ ఎంటర్ కావటం వల్ల ఏం జరుగుతుంది? ఇప్పటివరకు మధ్యలో ఫస్ట్ స్టార్టింగ్లో నత్తనడకగా అనుకుంది, కాస్త ఇప్పుడు వేగం పెంచి జెట్ స్పీడ్తో పెడుతోంది. మరి ఈడీ ఆ వేగాన్ని కొనసాగిస్తుందా, ఆ వేగానికి బ్రేకులు వేస్తుందా, ఏం చేయబోతోంది, ఏం జరగబోతుందని మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక నంబర్ 2, 2027లో జగన్మోహన్ రెడ్డి మరొక్కసారి పాదయాత్ర చేసేటువంటి అవకాశం ఉంది. పాదయాత్ర చేస్తాను అని చెప్పేసి తన సన్నిహితులతో చెప్పినట్టుగా ఒక వార్త చక్కర్లు కొడుతుంది. సో పాదయాత్రలు చేసిన వాళ్ళందరూ దాదాపుగా ముఖ్యమంత్రులైనటువంటి చరిత్ర, లేదంటే తమ పార్టీలను అధికారంలోకి తీసుకొచ్చినటువంటి చరిత్ర మనం చూసాం. మరి 2027లో జగన్మోహన్ రెడ్డి చేయబోయే పాదయాత్ర ఎవరి గుండెల్లో రైళ్లు పరిగెట్టించబోతోంది అనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక నెంబర్ 3, గాలి కేసుకు సంబంధించి, గాలి జనార్దన్ రెడ్డి కేసుకు సంబంధించి ఒక కొత్త ట్విస్ట్. శ్రీలక్ష్మి ఎప్పుడో బయటపడిపోయింది కదా అనుకుంటే ఇప్పుడు తాజాగా అబ్బెబ్బే అట్టేం కుదరదు, శ్రీలక్ష్మిని అలా ఎలా డిశ్చార్జ్ చేస్తారు మీరు అని చెప్పేసి హైకోర్టు తీర్పును పక్కన పెట్టి మరి మీరు ఖచ్చితంగా విచారించాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. 3 నెలల్లోగా తొందరగా కంప్లీట్ చేయండి అని చెప్పేసి కూడా ఉంది. ఇప్పుడు వస్తున్న కొత్త ఆలోచన లేదంటే కొత్త అనుమానం ఏంటయ్యా అంటే, అలా ఉండిపోయినా కానీ ఒక ఐఏఎస్ ఆఫీసర్ బయటపడ్డాడు కదా, ఈవిడ కూడా అలాగే బయటపడి ఉండేదేమో, అలా కాకపోవటం వల్లే రేపటి రోజున జైలుకి వెళ్ళేటటువంటి పరిస్థితి మెడ మీద కత్తిలాగా అలా వేలాడుతుంది. ఈ శ్రీలక్ష్మి అదృష్టం కాదు, దురదృష్టం, దరిద్రం అని చెప్పేసి ఫీల్ అవుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో మరి ఈ కొత్త ట్విస్ట్ టర్న్ని ఎలా అర్థం చేసుకోవాలనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ మద్యం కుంభకోణం కేసులోకి ఈడీ ఎంటర్ కావటం లేదా అయ్యే అవకాశాలు ఉండటం ఎలా చూడాలి?
ముందుగా కిషోర్, నీకు ఇది ఆదాన్ యాజమాన్యానికి ముందుగా శుభాకాంక్షలు. ఇక్కడ ఇప్పుడు దాకా ఎందుకు రాలేదు ఈడీ? చాలామంది ప్రశ్న, అది నాకు కూడా వచ్చిన ప్రశ్న అది కూడా. ఎందుకంటే 150 కోట్ల రూపాయల కుంభకోణానికి సంబంధించి ఢిల్లీలో ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, అలాగే శాఖ మంత్రిని, మరి అధికారుల్ని, మరి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి అబ్బాయిని, విజయసాయి రెడ్డి గారి అల్లుడు అన్నని, కవితని, ఇంతమందిని అదుపులో తీసుకున్నారు కదా.
ఇంకా బోలెడు మంది ఉన్నారు.
ఇంకా బోలెడు మంది ఉన్నారు, చూస్తున్నారు, మనకు తెలిసిన వాళ్ళ పేర్లు ఇవి. వీళ్ళు అదుపులో తీసుకున్నారు కదా. మరి దానికి 100 రెట్లు పైన అధికం, 100 రెట్లు కదా ఒక రకంగా చెప్పాల్సి ఉంటే. నాకు తెలిసినంత వరకు అది ఆంధ్ర రాష్ట్రంలో 5 సంవత్సరాలలో ఆ కల్తీ మద్యానికి సంబంధించి, నాసిరకం మద్యానికి సంబంధించింది రమారమి ఒక 70-80 వేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగి ఉంటాయి. 70-80 వేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగి ఉంటాయి. ఆ అమ్మకాలు జరిగిన దాంట్లో లెక్కలు రానివి, లెక్కలోకి లేనివి, లెక్కలు చెప్పాల్సిన అవసరం లేనివి 653 దుకాణాలు ఉన్నాయి. 653 దుకాణాలు ఉన్నాయి. అవి ఎవరికి లెక్క చెప్పే పని లేదు, లెక్క చూపించాల్సిన అవసరం లేదు. అక్కడ వాళ్ళ సరుకు తప్ప రెండో సరుకు అమ్ముడు పోదు. అలాంటి ప్రదేశాలు ఒక 653 దుకాణాలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. మరి పురంధేశ్వరి గారు చూపించిన లెక్క ప్రకారం చూసుకుంటే 1,00,000 కోట్లు దాటుతుంది. మరి ఇంత జరిగిన తర్వాత అంతకుముందు గతంలో ఉన్నటువంటి ఏ అయితే బ్రాండ్స్ ఉన్నాయో అవి కాకుండా వీళ్ళు ఎవరికైతే తయారు చేయమని వీళ్ళ మనుషులు 67% అప్పచెప్పారో వాళ్ళు తయారు చేసిన బ్రాండ్లు మాత్రమే అక్కడ ఉండేలాగా చేసుకొని వాళ్ళు చేసుకున్నారు. అంటే చివరికి బాటిలింగ్ దాన్ని కూడా వదిలిపెట్టలేదు వాళ్ళు, బాటిల్ తయారు చేసేదాన్ని కూడా వదిలిపెట్టలేదు. మరి ఇంత చేశారు అంటే నిస్సందేహంగా కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి సంబంధించి 2,300 కోట్ల రూపాయల ఆస్తులు గమనించారు ఈరోజు. అంటే తెలిసినవి, మరి తెలియని ఎంత ఉన్నాయో తర్వాత బయటకు వస్తాయి. ఉంటే మరి అధినేతకి ఇంకెంత వచ్చినాయి, అధినేతకి ఎంత ఏళ్ళు ఉంటాయి? దానికి 7 లేయర్లు పెట్టుకున్నారు కదా వాళ్ళు. గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, అధికారుల స్థాయి, కేసిరెడ్డి స్థాయి, ఆ తర్వాత మిథున్ రెడ్డి స్థాయి, ఆ తర్వాత ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి స్థాయి, చివరగా జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి అనే పేర్లు వినపడతా ఉన్నాయి. ఇన్ని విధాలుగా వాళ్ళు అంచెలంచెలుగా ఏర్పాటు చేసుకొని వాళ్ళు చేసిన దాంట్లో ఇన్ని దాటుకొని కేసిరెడ్డి దగ్గరే 2,300 కోట్ల రూపాయలు ఆస్తులు గమనించారు అంటే ఇంకా ఎన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర ఉంటాయో లెక్కేసుకోవాలి. మన లెక్కల ప్రకారం చూసుకుంటే ఒక 40-50 వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ఆదాయం వచ్చింది అనేది స్పష్టం. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, ఈడీ వస్తుంది కాబట్టి ఇప్పుడు ఈడీ వచ్చిన తర్వాత వాళ్ళు చేయాల్సి
వద్దంటున్నారుగా ఈడీ వద్దు, ఏం వద్దు, మేము చూసుకుంటాం, మా రాష్ట్ర ప్రభుత్వం అయితే బాగా చేస్తుంది, ఈ దిక్కుమాలిన ఈడీలు సిబిఐలు వీళ్ళు వస్తే సంవత్సరాల తరబడి సాగటం తప్ప ప్రయోజనం ఉండదు. ఈడీ సిబిఐ రెండు కలిసి వచ్చాయి జగన్మోహన్ రెడ్డి కేసులో. 12 ఏళ్ల నుంచి 13 ఏళ్ల నుంచి బెయిల్ మీద ఉన్నాడు. గాలి జనార్దన్ రెడ్డికి దాదాపు 14-16 ఏళ్ల తర్వాత మోక్షం లభించింది ఈరోజు. ఈ లెక్కన మీరు ఎంటర్ అయితే ఇంకెన్ని సంవత్సరాలు పట్టుద్దో, ఇంకేం చేసేస్తారని చెప్పేసి దండం పెడుతున్నారుగా జనాలంతా.
నిస్సందేహంగా నువ్వు అన్నమాట వాస్తవమే. కేంద్ర సంస్థల మీద నమ్మకం కోల్పోయారు. ముఖ్యంగా సిబిఐ, ఈడీ జగన్మోహన్ రెడ్డి యొక్క ఉదంతం చూసిన తర్వాత, వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించినటువంటి దాన్ని చూసిన తర్వాత నిస్సందేహంగా ప్రజలైతే అనుమానపడుతున్నమాట వాస్తవమే. కానీ ఇక్కడ ఈడీ వేరు, సిబిఐ వేరు, గమనించుకోవాలి. ఇప్పుడు ఈడీ ఇక్కడికి వచ్చిన అంశాలు గతంలో ఒక జగన్మోహన్ రెడ్డి విషయాలు తీసి పక్కన పడేస్తే భారతదేశ చరిత్రలోనే కాదు ప్రపంచ చరిత్రలో ఇన్ని సంవత్సరాలు వెలుసుబాటుతోటి బయటకు ఉన్నటువంటి వ్యక్తి లేడు ప్రపంచ చరిత్రలోనే. నిస్సందేహంగా ఇది ఒక చరిత్ర జగన్మోహన్ రెడ్డిది, అందుట్లో అనుమానమే లేదు.
అదే అంటున్నాను, ఈడీ అనేది వచ్చినా కానీ ఆలస్యం అవుతుంది. సిబిఐ అంటే చెప్పక్కర్లేక అది ఎంత ఆలస్యం అవుద్దో, జీడి పాకం ఎంత బాగా సాగుద్దో మనం చూస్తూనే ఉన్నాం.
అవును,
ఈడీ దానికేం తక్కువ తినలేదు కదా అనేది ఇప్పుడు.
నిస్సందేహంగా. కాకపోతే ఇక్కడ అంశం ఏంటంటే నిగ్గు తేల్చాలి. ఇప్పుడు ఈ సిట్టు విచారణలో కొన్ని తేల్చినా కూడా ఆ ధనం ఎక్కడికి వెళ్ళింది ఏంటి అని చెప్పిన ఆ తర్వాత అయినా ఈడీకి అప్పచెప్పాల్సిందే వీళ్ళు గుర్తించిన తర్వాత. అందుకోసమని వివిధ ప్రసార మాధ్యమాల్లో కావచ్చు, మనలాంటి వాళ్ళ వాయిస్ ద్వారా కావచ్చు, ఎందుకు ఈడీ రాలేదని చెప్పి గతంలో కొన్ని మాటలు మాట్లాడిన దానికి మరి వాళ్ళు చేరుంటాయనే భావిస్తున్నాను. అందువల్ల వాళ్ళు రావడం ఒక రకంగా శుభపరిణామంగానే భావించాలి. ఎందుకంటే ఇంత వచ్చింది కాబట్టి, కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి. ఈడీ అదుపులో తీసుకున్న, ఈడీ చేతిలో తీసుకున్న తర్వాత నిస్సందేహంగా అరెస్టులు అనేవి ఉంటాయి. అవి తేలుతాయా లేవో అనేది తర్వాత విషయం. నిస్సందేహంగా అరెస్టులు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉంటాయి. ఆ అరెస్టులు ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ఈ స్థాయి దాటి నిజంగా లబ్ధి పొందిన వాళ్ళని అదుపులో తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు కాబట్టి, ప్రజలందరూ కోరుకుంటున్నారు కాబట్టి మనం కూడా ఈరోజు స్వాగతించాల్సిన అవసరం అయితే నిస్సందేహంగా ఉంది. ఇప్పుడు దీంతో పాటు ఇందాక నేను చెప్పిన ఉదంతాన్ని కనుక దృష్టిలో పెట్టుకొని కొన్ని వేల మంది చనిపోయారు ఈ కల్తీ మద్యం దాగి. కొన్ని లక్షల మంది ఇప్పటి వరకు కూడా ఇంకా వైద్యశాల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. దీన్ని కనుక మనం గమనించుకుంటా ఉంటే ఇంతమంది ఆరోగ్యాన్ని పాడు చేసి ఇంతమంది ప్రాణాలకి తీయటానికి కారకులైన వ్యక్తులకి ఏ విధమైన శిక్ష వేయాలి ఒకసారి ఆలోచించండి. ఒక వ్యక్తిని హత్య చేస్తేనే అతనికి మరణశిక్ష విధిస్తున్నారు, లేకపోతే యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తున్నారు. మరి ఇంతమంది చావు కారకైన వ్యక్తుల్ని ఎంతమందిని ఉరి తీయాలి, ఎంతమందిని జీవిత కారాగారంలో పెట్టాలి ఆలోచించండి. ఈ మానవీయ కోణం కూడా దీంట్లో దృష్టిలో పెట్టుకోవాలనే భావన అయితే నాలో ఉంది, నిస్సందేహంగా చెబుతున్నాను. ఎందుకంటే మనుషులు ప్రాణాలు తీయటం అంటే అది మామూలు విషయం కాదు కదా.
హత్యా నేరాల కింద ఇక్కడ మనం దాన్ని అభియోగించాలి. మరి దానికి ఆ రోజు సహకరించినటువంటి అధికారులు, అమ్మిన వాళ్ళు, తయారు చేసిన వాళ్ళు, లబ్ధి పొందిన వాళ్ళు, మధ్యలో కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా దాంట్లో పాత్రదారులు, సూత్రధారులు అందరూ వాళ్లే కదా. మరి వాళ్ళందరికీ శిక్షలు పడాల్సిందే కదా. ఇంకొక ఆయన ఉన్నాడు, నాకేం సంబంధం లేదు, మొత్తం వాళ్ళే చేశారు, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి చేశాడు, కర్త క్రియ కర్మ అంతా ఆయనని చెప్పాను అన్నాడు. కానీ ఇక్కడ ఆయన దొరికిపోయిన విషయం ఏంటంటే, మొట్టమొదటి వీళ్ళతోటి మాట్లాడినప్పుడు ఆయన ఇంట్లో మాట్లాడుకున్నారు, అలాగే విజయవాడలో అంటే హైదరాబాద్లో మాట్లాడినప్పుడు ఆయన ఇంట్లోనే మాట్లాడుకున్నారు, విజయవాడలోనూ అతని విల్లాలోనే మాట్లాడుకున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి ధన సహాయాన్ని తన మనుషుల ద్వారా వాళ్ళకి ఇప్పించాడు 100 కోట్ల రూపాయలు. అంటే అతని ప్రమేయం లేదని ఎలా అనుకోవాలి? ఓ సంవత్సరం కాలం పాటు అతను నడిచింది కదా, అంటే అతని ప్రమేయం కూడా ఉంది కదా ఇక్కడ. కాకపోతే కొన్ని విషయాలు చెప్పాడు, ఇంకా మిగిలిన విషయాలు కూడా చెప్పాలి కదా, అసలైన దోషుల్ని పట్టించాలి కదా, అప్పుడు కదా అతనిలో పరివర్తన వచ్చిందని మనం భావించాలి. కాకపోతే ఈ వేగవంతంగా ముందుకెళ్ళటానికి మాత్రం అతను మాట్లాడిన మాటలు కొంత దోహదపడిన మాట వాస్తవం, ఈ విషయాలన్నీ బయటకు వచ్చిన మాట కూడా వాస్తవమే. ఇంతటితో ఆగకుండా ఇప్పుడు ధనుంజయ రెడ్డి
అంటే ఈ వేగం ఇలాగ కంటిన్యూ అయితే రేపు రోజున జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళటం, ఆయన అరెస్టు జరగటం అనేది కూడా పెద్ద కష్టమైన పని ఏం కాదు అంటున్నారు.
ఆలస్యం అయితే కాదు, నేను చాలా గట్టిగా అవును అవును
ఏది సిట్టు పెడుతున్నటువంటి వేగానికి. ఇప్పుడు ఈడీ వస్తే స్పీడ్ బ్రేకర్ పడ్డట్టు అవదా? మళ్ళీ వాళ్ళు కొత్తగా చదువుకోవాలి, కొత్తగా అర్థం చేసుకోవాలి, కొత్తగా అందరిని విచారించాలి, మళ్ళీ అందుట్లో ఏమన్నా వాళ్ళకి వేరే కోణం తట్టచ్చు, చాలా తతంగాలు ఉంటాయి కదా.
నిస్సందేహంగా ఇప్పుడు అక్కడ ప్రారంభం అవటం వేరు, మధ్యలో జరిగే కార్యక్రమాలకి విఘోతం కలగటం కూడా వేరు. నిస్సందేహంగా నువ్వు మీరన్నమాట ఈరోజు ఒకవేళ వాళ్ళని రక్షించడానికి వీళ్ళు వస్తుందేమో అన్న అభిప్రాయం కూడా చాలామంది కూడా వ్యక్తం చేస్తున్నారు.
అదే అందరూ చెప్తుంది అదే.
ఇప్పుడు వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఏమి చెప్పినా చెప్పకపోయినా 650 దుకాణాలు, 53 దుకాణాల్లో వాళ్ళు ఇష్టారాజ్యంగా అమ్ముకున్నా ఇప్పుడు ముడి సరుకు తీసుకొస్తారు ఒకళ్ళు, బాటిలింగ్ తయారు చేస్తారు ఒకళ్ళు, కలిపి మనకు అందజేస్తారు ఒకళ్ళు. మరి ఈ ముడి సరుకు తీసుకొచ్చింది ఎక్కడి నుంచి, ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చారు, తీసుకొచ్చిన తర్వాత దాని లెక్కలంటూ ఉండాలిగా. ముడి సరుకు లేదు, ముడి సరుకు వాడలేదు, వాడినప్పుడు అదన్నా చూపించాలి కదా. వాడితే దానికి ఎంత ముడి సరుకుకి ఎంత వస్తుంది అనేది క్షుణ్ణంగా తెలిసిద్ది కదా. ఇదిగో ఇన్ని ఇన్ని లీటర్ల మద్యం వస్తుందని సంగతి తెలిసిద్ది కదా. ఆ లెక్కలైనా చెప్పాలిగా వీళ్ళు. ఆ లెక్కలు చెప్పలేదనుకోండి, దానికి సంబంధించిన డిస్టిలరీ వాళ్ళు ఇరుక్కుంటారు, పర్యవేక్షించిన అధికారులు ఇరుక్కుంటారు, అమ్మిన వాళ్ళు కూడా ఇరుక్కుంటారు కదా. కాబట్టి ఇన్ని ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు బయటికి తీశారు సిట్టు వాళ్ళు. దానికంటే గొప్పగా జరుగుతుందని అయితే నేనైతే చెప్పను, కానీ నిస్సందేహంగా మాత్రం ఈడీ వచ్చింది కాబట్టి దీంట్లో బ్రేకులు పడకుండా ముందుకెళ్ళే క్రమంలో భాగంగా ఇక్కడ ఒక విషయాన్ని మీకు గుర్తు చేయాలి. గతంలో నారా లోకేష్ గారు ఒక మాట మాట్లాడాడు, ఉగాదిలోపు మీరు చాలా మంచి శుభవార్త వింటారు మద్యం కుంభకోణంలో అన్నాడు. ఇప్పటికే ఆలస్యమైందని అయితే నేను భావిస్తున్నా. నిస్సందేహంగా శుభవార్తలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వింటారు. దానికి మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి స్థాయి నుంచి మిగిలిన వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకుంటారు. న్యాయస్థానాలకు కూడా వాళ్ళకి చుక్కెదురవుతూ ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా తప్పించుకోలేరు. తప్పించుకోవడానికి వీల్లేని విధంగా పకడ్బందీగా సిట్టు వాళ్ళు రూపొందించారని అయితే నేను భావిస్తున్నాను.
Yes sir. సరే, ఇక రెండో అంశంలోకి వెళ్దాం. ఈ పక్క మనం జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు అవుతాడు, లేదంటే ఈడీ వస్తే ఆలస్యం వద్దా, తొందరగా వద్దా, సిట్ ఉంటే తొందరగా వద్దా, ఆలస్యం వద్దా, ఈ వ్యవహారాన్ని మాట్లాడుకుంటున్నాం కదా. ఆయన 2027కి పాదయాత్ర ప్లాన్ చేసుకుంటున్నారట. మరి ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే బయటే ఉంటాను నేను, హ్యాపీగా పాదయాత్ర చేసుకుంటాననేటటువంటి రీతిలో వ్యవహారం ఉంది అనేది. సరే, పాదయాత్ర చేసిన వాళ్ళు అధికారంలోకి వస్తారని ఒక సెంటిమెంటు ఒకటి మనకి తెలుగునాట చాలా బలంగా ఉంది. సో ఈ అంశాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు పాదయాత్ర అంటే కారాగారంలోనా లేకపోతే రోడ్డు మీద?
<laughs>
నిజం కిషోర్ గారు, నేను అడిగే ప్రశ్న వాస్తవం. కారాగారంలోనా రోడ్డు మీద? నువ్వు 26 డిసెంబర్ తర్వాత అసలు నాకు తెలిసి ఈలోపే అదుపులో తీసుకుంటారు. 26 డిసెంబర్ తర్వాత అతను బయట ఉన్నప్పుడు మాట్లాడుకుందాం దాని గురించి. సరే, అంశాన్ని ఎత్తారు కాబట్టి పాదయాత్ర మొదలు పెడతాడు. ముఖ్యంగా తనకు అచ్చొచ్చిన, తనకి అండదండలు అందించిన, తన వెంట నడిచినటువంటి వీర సైనికులు ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతం నుంచే మొదలు పెడతాడు నాకు తెలిసినంత వరకు. మొదలుపెట్టినప్పుడు వాళ్ళు అడిగేది 3 ప్రశ్నలు. మొట్టమొదట, రాయలసీమకి నువ్వేదో చేస్తావు, ఎరగదీస్తావు, తండ్రిని మించిన పరిపాలన చేస్తావు అని చెప్పని మాకు హామీలు ఇచ్చావు కదా, ఎందుకు నువ్వు మన నీటి రంగ ప్రాజెక్టుల్ని ముందుకు తీసుకెళ్ళలేదు, నీ దగ్గర సమాధానం ఉందా అని అడుగుతారు. తన సొంత జిల్లా దాంట్లో మొదలు పెడితే అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయిపోయి 6 గ్రామాల మీదకి వరదలు వచ్చి 46 మంది ప్రాణాలు కోల్పోయి ఇంత జరిగిన తర్వాత 13 రోజుల తర్వాత నువ్వు అక్కడికి వచ్చావు, కనీసం బాధితులను పరామర్శించలేదు, వాళ్ళకి ఇంతవరకు నష్టపరిహారం నీ ద్వారా అందలేదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వస్తూ ఉంది, దీనికి నీ సమాధానం ఏంటి అని అడిగారు అనుకోండి, సమాధానం చెప్పగలడా? రెండోది, పరిశ్రమలు తీసుకొస్తా అన్నావు, లేకపోతే ఇక్కడ న్యాయస్థానాన్ని తీసుకొని వస్తానన్నావు, పరిశ్రమలను తరిమేశావు, బయట నుంచి వస్తానన్నాయి రానివ్వలేదు, ఉండ పరిశ్రమలు తరిమేయించావు, విస్తరణ కార్యక్రమాలకు కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళేలా చేశావు, నువ్వు ఈ రాయలసీమ ప్రాంతానికి నువ్వేం చేశావు అని అడిగారు అనుకోండి, సమాధానం చెప్పగలడా? చెప్పలేడు కదా.
కాబట్టి ఇప్పటి వరకు తన ఏదైనా అదుపులో తీసుకుంటారేమో, లేదంటే శ్రేణుల్ని ఉత్సాహపరచడం కోసం, వాళ్ళని బయటికి వెళ్లకుండా ఉండటం కోసం, నాయకులు పారిపోకుండా ఉండటం కోసం మాత్రమే అతను మాట్లాడుకుంటున్నాడు తప్ప అతను మళ్ళీ పాదయాత్ర చేస్తాడని మాత్రం నేనైతే భావించట్లేదు. మీరు అన్నట్టు పాదయాత్ర చేసిన వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రులు అవుతున్నారు కాబట్టి ఆ సెంటిమెంట్ ఏదన్నా ఉండి మళ్ళీ చేద్దామని అతను కోరిక ఉంటే ఒకసారి ఏదైనా జరుగుతుంది, రెండోసారి నమ్మే పరిస్థితిలో ప్రజలైతే లేరు. ఒకటి మాత్రం నేను నిస్సందేహంగా గట్టిగా చెప్పగలను, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అలాగే కేఏ పాల్ గారి పార్టీ ఇద్దరూ కనుక 175 175 నియోజకవర్గాల్లో కనుక పోటీ చేస్తే ఒక్క ఓటైనా అదనంగా కేఏ పాల్ గారికి వస్తుంది తప్ప ఇతనికి రాదు. అది మాత్రం మీరు రాసి పెట్టుకోండి. ఇతనైతే ప్రజాక్షేత్రంలో ఉండడు. రాజకీయ యవనికలో, ఆంధ్ర రాష్ట్ర రాజకీయ యవనికలో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఉండదు అనేది మీరు రాసి పెట్టుకోండి. అందుకే అతను ఏం మాట్లాడుతున్నాడు, ఒక నాయకుడు ఏ విధంగా మాట్లాడాలి అధికారం పోయిన తర్వాత, మనకి ఎందుకు అధికారం కోల్పోయాం మనం, మనం చేసిన తప్పులేంటి, దేన్ని సరిదిద్దుకోవాలని చెప్పి ఆలోచించుకుంటాడు ఏ రాజకీయ పార్టీ అయినా సరే. మరి అతను ఏం ఆలోచిస్తున్నాడు, మీరు గొడవలు పెట్టుకోండి, దౌర్జన్యాలు చేయండి, కేసులు ఏమవుతుంది, కేసులు పెడితే తప్పేంటి అంటున్నాడు. అంటే రెచ్చగొడుతున్నాడు, అశాంతిని రేపెడుతున్నాడు. నిస్సందేహంగా ఈరోజు అతని మీద రాజద్రోహం కేసులు పెట్టాల్సిన ఆవశ్యకత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఈ ప్రభుత్వం ఉదాసీనంగా వదిలేస్తుంది కాబట్టి ఇన్నిసార్లు అతను మాట్లాడుతున్నాడు. గతంలో వెళ్ళి ఢిల్లీలో మాట్లాడాడు, రాష్ట్రపతి పాలన పెట్టండి, 36 మందిని హత్య చేశారు, 35 మంది ఆత్మహత్య చేసుకున్నారు, 500 మంది ఆస్తుల మీద దాడులు జరిగినాయి, 500 ప్రభుత్వ ఆస్తుల్ని మీద దాడులు చేశారు, దౌర్జన్యం చేశారు, దోసుకెళ్లారని మాట్లాడాడు. ఆ రోజే చర్య తీసుకోవాల్సింది. ఈ ప్రభుత్వం చేసిన మాట అంటే మొట్టమొదటి తప్పు అది. తర్వాత అధికారుల మీద మాట్లాడాడు, 3 పర్యాయాలు అధికారుల మీద మాట్లాడాడు, బట్టలు ఓడదీస్తాను అన్నాడు. ఆ రోజు అతని మీద చర్యలు తీసుకోవాలి. కానీ ప్రభుత్వం ఇంకా ఉదాసీనంగా ఉంటా ఉంది కాబట్టి అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు, కార్యకర్తలను రెచ్చగొడుతున్నాడు. కాకపోతే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే కిషోర్ గారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత గొప్పవాళ్ళు అంటే, అతను రేపొద్దున మద్యం కుంభకోణానికి సంబంధించిన విషయాలన్నీ బయటకు వస్తున్నాయి, అతను అదుపులో తీసుకుంటారనే ఒప్పందిన తర్వాత రాప్తాడు వెళ్ళాడు, హడావుడి చేశాడు. పాస్టర్ ప్రవీణ్ గారి హత్యని దాన్ని మతాల మధ్య సృష్టించాలని చెప్పి ప్రయత్నం చేశాడు. నిజంగా ఆంధ్ర రాష్ట్ర క్రైస్తవ సోదరులందరికీ, ఆ క్రైస్తవ మతస్థులందరికీ మనం నిస్సందేహంగా ధన్యవాదాలు అయితే తెలియజేయాలి. ఇతను రాజకీయ లబ్ధి కోసం వాళ్ళంత రెచ్చగొట్టాలని చూసినా కూడా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా రెచ్చిపోకుండా సమన్వయం పాటించేసి రాష్ట్రాన్ని కాపాడారని అయితే నేనైతే భావిస్తున్నాను. అంటే ప్రజలు తెలుసుకున్నారు, ఇతను ఏం మాట్లాడినా కూడా అతని కోసం తప్ప ప్రజల కోసం ఏ విధంగా చేయడు.
ప్రజల గురించి ఆలోచించడు అనే ఆలోచన మాత్రం ప్రజలందరూ వచ్చారు. కాబట్టి పాదయాత్ర చేసుకుంటాడా, లేకపోతే రథయాత్ర చేస్తాడా, బస్సు యాత్ర చేస్తాడా, గుర్రం మీద ఎక్కి ప్రయాణం చేస్తాడా, ఆయన ఇష్టం. బయట ఉంటే నా ఉద్దేశం ప్రకారం 2026 డిసెంబర్ లోపు ఆయన కారాగార వాసం మాత్రం చేస్తాడు అనేది నిస్సందేహంగా కనపడతా ఉంది.
చూద్దాం సార్ ఏం జరగబోతుందో. ఇక ఫైనల్గా గాలి జనార్దన్ రెడ్డి కేసు మొత్తానికి ఆయనకి శిక్ష పడింది అనుకుంటున్నటువంటి తరుణంలో ట్విస్ట్ లాగా ఐఏఎస్ శ్రీలక్ష్మి తప్పించుకుంది, కారణాలు ఏమన్నా అనుకున్నా అని భావిస్తున్నటువంటి తరుణంలో లేదు లేదు అంటూ కూడా మళ్ళీ సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసి మరీ ఇచ్చేసే పరిస్థితి. ఆవిడ పార్త ప్రమేయం మీద పూర్తిగా మరొక్కసారి నిగ్గు తేల్చండి, విచారణ చెయ్యండి అనేటువంటి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఇక తప్పించుకోవడం అనేది సాధ్యం కాదు అనే భావన అయితే వ్యక్తమవుతుంది. సో మీరేమంటారు?
దీనివల్ల బాధపడేవాళ్ళు ఎవరని మీ అభిప్రాయం? నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి, నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే తనకి ఉపయోగపడే ఒక అధికారిని ప్రభుత్వంలో ముఖ్య క్రియాశీలకగా ఉండి చేస్తూ ఉంటే తనకు ఉపయోగం అని చెప్పి భావించాడు. ఈరోజు ఆ అధికారిని కూడా మళ్ళీ కారాగార వాసానికి వెళ్ళటానికి అన్ని ద్వారాలు తెరుచుకుంటున్నాయి అని చెప్పి భావన వచ్చిన తర్వాత ఎక్కువగా బాధపడేది జగన్మోహన్ రెడ్డి అని అయితే నేను భావిస్తున్నా. శ్రీలక్ష్మి గారు బాధపడతారని అయితే నేను అనుకోవట్లా. ఎందుకంటే తప్పు చేశామని తెలుసు కాబట్టి, ఆ రోజు అదృష్టం బాగుండి బయటకు వచ్చారు కాబట్టి, మళ్ళీ అతను తీసుకొచ్చి అందరం ఎక్కించాడు కాబట్టి, అతనికి వీలైనంత వరకు సహాయ సహకారాలు అందజేసింది కాబట్టి, మళ్ళీ ఒకసారి వాళ్ళ తండ్రికి సహాయ సహకారాలు ఇతనికి సహాయ సహకారాలు అందజేసినందుకు అన్ని రోజులు కారాగారవాసం అనుభవించాము, అయినా సరే నాలో పరివర్తన రాకుండా ఇతనికి మళ్ళీ సహాయం చేసినందుకు నాకు ఈ శిక్ష మంచిదే, తగిన శిక్ష దేవుడు వేశాడని చెప్పి అయితే భావిస్తామే నిస్సందేహంగా కూడా. కాబట్టి ఇక్కడ గాలి జనార్దన్ రెడ్డి అంశాన్ని కనుక మనం తీసుకుంటా ఉంటే ఏం మాట్లాడాడు, ఏ విధంగా మాట్లాడాడు, ఎంత పెట్టిరిగిపోయారు, చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నారు, ఆ రోజు ఇష్టారీతిగా ఏం మాట్లాడాడు, పెద్ద కొడుకా తమ్ముడా జగన్మోహన్ రెడ్డి గాలి జనార్దన్ రెడ్డికి తమ్ముడా? ఆ రోజు అతని మీద అభియోగం రాంగలో గాలి జనార్దన్ రెడ్డి నాకెవరో తెలియదు అన్నాడు. ఈరోజు చూడండి, ఆ రోజు కార్యక్రమాల్లో వెనకమాలలో ఉన్నాడు ఈయన. ముందు రాజశేఖర రెడ్డి గారు, ఆ పక్కన వాళ్ళు ఉంటే, ఈ పక్కన గాలి జనార్దన్ రెడ్డి వాళ్ళ సతీమణి వాళ్ళు ఉంటే వెనకమాల వరుసలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నాకేమి తెలియదు అని చెప్పి బొకాయిస్తా ఉన్నాడు. ఆ చిత్రాలను అయితే మార్చలేడు కదా, అదే మార్ఫింగ్ చేసిన ఫోటోలు అయితే కాదు కదా. ఈరోజు గాలి జనార్దన్ రెడ్డి ఇష్టారీతిగా ఇప్పుడు ఒక్కొక్క అంశాలన్నీ మనకి ఈరోజు తెలిసినా కూడా 2009 ఆ రోజు అతని మీద అభియోగం మోపిన కాడి నుంచి ప్రతి వాళ్ళకి అప్పటిదాకా ఆస్తుల అటాచ్మెంట్ ఏంటి, ఇంట్లో బంగారపు కుర్చీ ఉంటుందా, లేకపోతే బంగారపు పళ్ళెం ఉంటుందా, దాంట్లోనే భోంచేస్తారా, లేదా సింహాసనం ఏర్పాటు చేసుకుంటారా, కిరీటాన్ని ఏర్పాటు చేసుకుంటారా, ఉయ్యాల బంగారపు ఉయ్యాల ఉంటుందా? ఇవన్నీ ప్రజలందరూ నోరెళ్ళబెట్టుకొని చూసే విధంగా ప్రజలకు తెలిసి బంగారం మీద ఊగి అక్కడి నుంచి బళ్ళారి నుంచి టిఫిన్ చేయడానికి బెంగళూరు హెలికాప్టర్లో వెళ్ళి ఇంత చేసినటువంటి శ్రీకాళహస్తి వాసి గాలి జనార్దన్ రెడ్డి చరిత్ర ఒక్కసారి అవినీతి పరులకు ఒక గుణపాఠం. ఎన్ని చేసినా ఏది చేసినా చట్టం అనేది ఒకటి ఉంది, దేవుడు అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఎవరిని వదిలిపెట్టడు తప్పు చేస్తే. ఇంతకుముందు మా చిన్నప్పుడు ఏమనేవాళ్ళు అంటే, పెద్దలు తప్పు చేస్తే ఆ పిల్లలకి ఆ శాపాలు అవి వస్తూ ఉంటాయి అని చెప్పని అనేవాళ్ళు. కానీ ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అంటే, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు జీవించిన కాలంలోనే దాన్ని అనుభవించాల్సిన పరిస్థితి చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఇక్కడ శ్రీలక్ష్మి గారు ఒక్కళ్ళతోటే ఆగిపోయిద్దా? ఇంకా ఎంతమంది బయటకు వస్తారు? లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు? అడ్డం వస్తున్నటువంటి పరిటాల రవి గారిని చంపించింది ఎవరు? దానికి సూత్రధారులు ఎవరు? పాత్రధారులు ఎవరు? ఇవి కూడా బయటికి రావచ్చేమో అనేది నా అనుమానం. నిస్సందేహంగా రావాలని అయితే కోరుకుంటున్నాం. ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకంగా లో ఒక్కడిగా నేను వాస్తవాలు ప్రజలకు తెలియాలి, వీళ్ళు దోచుకున్నది దాచుకున్నది కక్కించాలి. నిజంగా ఆంధ్ర రాష్ట్ర బొక్కసానికి అయ్యి రావాలి అని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో శ్రీలక్ష్మిని కాపాడటానికి జగన్మోహన్ రెడ్డి అయితే ముందడుగు వేయడంటారా?
ఇప్పుడు అధికారంలో ఉండంగా తన మీద, తన అనుయాయుల మీద, తనకు సహాయం చేసిన అధికారుల గురించి న్యాయస్థానాల్లో వాదించటానికి తనకు తప్పని సంగతి తెలిసినా, అవి కావని సంగతి తెలిసినా చిన్న చిన్న పొరపాట్లు ప్రభుత్వ పరంగా చేస్తూ న్యాయస్థానంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులల్లా తీసుకొచ్చి, నిరంజన్ రెడ్డి లాంటి వారి న్యాయమూర్తులందరం తీసుకొచ్చి దాంట్లో ఇంప్లీట్ చేసేసి వాదించడానికి పెట్టుకొని ప్రభుత్వ బొక్కసం ఉంచి ప్రజల యొక్క పన్నుల రూపేణా ఉన్నటువంటి ధనాన్ని తీసుకొని వాళ్ళకు పంచిపెట్టి తన కేసులు కూడా దాంట్లోనే చూయించుకొని తన జేబులోంచి ఇవ్వకుండా ప్రజల ధనంతో 5 సంవత్సరాలు నడుపుకున్నటువంటి తెలివిగల రాజకీయ వ్యాపారవేత్త జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అలాంటి అవకాశం అయితే లేదు కదా. మీరు గమనించారో లేదో, ఆ రోజు న్యాయమూర్తి గారు అన్నారు, సుప్రీం న్యాయమూర్తి గారు, ఎవరెవరికి ఎంత ఫీజులు చెల్లిస్తున్నారు, ఇంత ఫీజులా, ఓసారి ఆ లెక్కలన్నీ మాకు ఇవ్వండి అని కూడా అడిగాడు. అంటే వాళ్ళు చేసిన ఏ విధంగా వాళ్ళ మనుషులను కాపాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారో ప్రత్యక్షంగా అందరూ చూశారు, అందరూ తెలుసుకున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అతని మెడకు చుట్టుకుంటుంది కాబట్టి, సంపాదించినటువంటి ధనం ఎటు ఉంది కాబట్టి ఆమెను రక్షించడం కోసం, ఎందుకంటే జనార్దన్ రెడ్డి వాళ్ళ అన్నయ్యని ఎటా రక్షించలేడు, ఆల్రెడీ న్యాయస్థానాలు అతను ఓ తీర్పు అంటూ ఇచ్చినాయి, అసలు నీ జీవితకాలం శిక్ష ఎందుకు వేయకూడదు అని చెప్పి కూడా ప్రశ్నించినాయి. కాబట్టి అక్కడేం చేయలేకపోవచ్చు. శ్రీలక్ష్మి గారిని రక్షించే విషయంలో తనకున్నటువంటి ఈ న్యాయవాదులందరిని పెట్టుకొని తన దగ్గర ఉన్న ధనాన్ని వెచ్చించడానికి మాత్రం వెనక ముందు ఆడతాడని అయితే నేనైతే భావించట్లా. ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం అయితే చేస్తాడు, ప్రయత్నం చేయాలని కూడా మనం భావించాలి. ఎందుకంటే ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయి. వచ్చే న్యాయవాదులను బట్టి అతను ఏ విధంగా చేసుకుంటాడు, ఏం జరిగింది, ఇంకొంచెం కూలంకుషంగా బయటకు వస్తాయి. కాబట్టి తర్వాత ఇప్పుడు మనకు చూస్తూ ఉంటే సెప్టెంబర్ 23, 2013లో జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడు, అవునా? అంటే ఇప్పటికీ మనం చూసుకుంటూ ఉంటే 11 సంవత్సరాలు పూర్తయిపోయి 12వ సంవత్సరం నడుస్తూ ఉంది. మరి ఇంతవరకు కూడా 3600 పైన డిశ్చార్జ్ పిటిషన్లు వేశాడని, దానికి రఘురామకృష్ణరాజు గారు కూడా ఇంప్లీడ్ అయ్యి అతన్ని బెయిల్ను రద్దు చేయమని చెప్పని కూడా వాదిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ అంశాలన్నీ రేపు పరిగణలో తీసుకుంటారు కదా. అన్నకి కారాగారం వేసిన వాళ్ళు తమ్ముడికి వేయకుండా ఉంటారా? తమ్ముడి విషయంలో ముందుకెళ్లకుండా ఉంటారా? భారతీయ జనతా పార్టీ మనిషి అయ్యుండి, భారతీయ జనతా పార్టీ మంత్రి అయ్యుండి, భారతీయ జనతా పార్టీ జిల్లా మొత్తం మీరేమీ అక్కర్లేదు నేను చూసుకుంటానని, బళ్ళారి జిల్లా మొత్తాన్ని పార్టీని ముందుండి నడిపిస్తానని చెప్పిన వ్యక్తికే ఈరోజు శిక్ష పడతా ఉంటే పట్టించుకోని అధినాయకత్వం జగన్మోహన్ రెడ్డికి ఏదన్నా జరుగుతూ ఉంది అంటే పట్టించుకుంటారా? ఇది కూడా ఆలోచించుకోవాలి కదా. కాబట్టి అన్నకి పడ్డ శిక్ష తమ్ముడికి కొంచెం ఎక్కువే పడిద్దని భావించాలి. తమ్ముడికి కొంచెం ఎక్కువే పడిద్దని అయితే మనమైతే భావించాలి నిస్సందేహంగా. ఎందుకంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా 2004 నుంచి 2009 ఆయన చనిపోయేంత వరకు ఏ ఏ కార్యక్రమాల్లో ఏం చేశాడో వరుసనే బయటకు తీస్తున్నారు కాబట్టి అవన్నీ పొందుపరిచారు. కాబట్టి 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు అతని మీద ఉన్నాయి కాబట్టి దాంతోపాటు విచారణ ఇది కూడా కొంచెం వేగవంతంగా ముందుకెళ్ళి ఇతను కూడా శిక్ష పడిద్దని అయితే నేనైతే నిస్సందేహంగా భావిస్తున్నాను. ఇక్కడ శ్రీలక్ష్మికి ఓదార్పు ఏంటంటే మీరు అన్నట్టు తన రక్షించుకోవడం కోసం అయినా సరే శ్రీలక్ష్మి గారి విషయంలో భుజానేసుకొని ముందుకెళ్తాడు జగన్మోహన్ రెడ్డి అని అయితే నేను భావిస్తున్నాను.